నమస్కారం, SVTVNews కి స్వాగతం. రోడ్డు నిర్మాణ పనులకు మార్కింగ్ మార్చాలి, మార్చకపోతే ఆత్మహత్య చేసుకుంటాం. రోడ్డుపై బైఠాయించిన బాధితులు 3 రోజుల్లో మీ సమస్యను పరిష్కరిస్తాం. జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్. ముదిగుబ్బ కోడూరు రహదారి 342 విస్తరణ హైవే పనుల కోసం మేము నిర్మించిన భవనాలు ఇల్లు పూర్తిగా తీసుకుంటున్నారని వెంటనే మార్కింగ్ మార్చాలని డిమాండ్ చేస్తూ బాధితులు హిందూపురం గోరంట్ల ప్రధాన రహదారిపై బైఠాయించి ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గతంలో రోడ్డు నిర్మాణానికి మార్కింగ్ వేశారని, అయితే దాదాపు అధిక విలువ గల స్థలాలు పోతున్నా మేము పట్టించుకోలేదని, అయితే సోమవారం సాయంత్రం కొత్తగా జంక్షన్ ఫ్లైఓవర్ కోసం వేసిన మార్కింగ్ తో అప్పు సప్పు చేసి భార్య బంగారు సొమ్ములను విక్రయించి కట్టిన భవనాలు కూడా వెళ్లే విధంగా చేశారని, దీనిని వెంటనే మార్చాలని, లేకపోతే మొత్తం కుటుంబాలు ఇక్కడే ఆత్మహత్య చేసుకుంటామని, మా శవాలపైనే ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని ఆవేదన వ్యక్తం చేశారు. అంతలోనే పుట్టపర్తి నుండి హిందూపురం బిట్ కళాశాలలోని ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ఏర్పాట్లను పరిశీలించేందుకు వెళ్తున్న జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్ రావడంతో ఆయన వాహనం దిగి ఆందోళన చేస్తున్న చాంద్ పాషా, హోటల్ మహేష్, వెంకటరమణ, నరసింగప్ప, గోవింద నాయక్, లక్ష్మా నాయక్లతో సమస్యను చర్చించారు. ఫంక్షన్ హాల్ చాంద్ బాషా మాట్లాడుతూ తనకు గోరంట్ల పొలంలో సర్వే నెంబర్ 57-5 బిలో 1.42 సెంట్లు భూమి ఉందని, సదరు భూమిని కన్వర్షన్ చేసి 200 ఫంక్షన్ హాల్ చాంద్ బాషా మాట్లాడుతూ తనకు గోరంట్ల పొలంలో సర్వే నెంబర్ 57-5 బిలో 1.42 సెంట్లు భూమి ఉందని, సదరు భూమిని కన్వర్షన్ చేసి 2019లో ఫంక్షన్ హాల్ నిర్మించడం జరిగిందని అన్నారు. అయితే ఫంక్షన్ హాల్ మీదుగా ముదిగుబ్బ కోడూరు హైవే నిర్మాణానికి తన భూమి సగం తీసుకున్నారని, అయితే సదరు భూమిలో మామిడి చెట్లు, టెంకాయ చెట్లు, నేరేడు, పనస, ఇతర ఫలవృక్షాలు కూడా ఉన్నాయన్నారు. మళ్లీ కొత్తగా సోమవారం సాయంత్రం సగం ఫంక్షన్ హాల్ బిల్డింగ్ పోయే విధంగా నూతనంగా సర్వే చేశారని, మార్కింగ్ వేయడంతో తమకు పూర్తి నష్టం జరుగుతుందని, ఫ్లైఓవర్ నిర్మాణ పనులు చేపడితే దాదాపు 6 కుటుంబాలు వారి ఆస్తిని పోగొట్టుకుని రోడ్డున పడతారని, తమకు న్యాయం చేయాలని, లేకపోతే మొత్తం కుటుంబాలు ఆత్మహత్యలకు పాల్పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని కన్నీళ్ల పర్యంతమయ్యారు. దీంతో జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్ మార్కింగ్ వేసిన ప్రదేశాన్ని పూర్తిగా పరిశీలించారు. రెవెన్యూ, ఆర్డీఓ మరియు హైవే అధికారులతో చర్చించి తమకు తప్పనిసరిగా 3 రోజుల లోపు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. తమకు న్యాయం చేయాలని జాయింట్ కలెక్టర్కు బాధితులు వినతి పత్రం సమర్పించారు. రోడ్డుపై బైఠాయించి ధర్నా చేయడంతో దాదాపు 2 గంటలకు పైగా వాహన రాకపోకలు స్తంభించిపోయాయి. జాయింట్ కలెక్టర్ హామీతో ధర్నా కార్యక్రమాన్ని బాధితులు విరమించారు.
రెవెన్యూ డిపార్ట్మెంట్ మా భూమికి తూర్పు పక్కన రోడ్డు స్కెచ్ వేశారు. అప్పుడు 70 సెంటు పోతుంది అని అన్నారు. మళ్ళా ఆ తరువాత 2 మీటర్లు బిల్డింగ్ పోతుందంటే మేము రిక్వెస్ట్ చేసి 10 అర్జీలు ఇచ్చాం. ఇంతవరకు స్పందనలో 10 అర్జీలు ఇచ్చినాం. ఇంతవరకు దాని గురించి ఏంది మాట్లాడలేదు. మళ్ళా నిన్న కొత్తగా సర్వే వాళ్ళు వచ్చి మొత్తం బిల్డింగ్ మూడు పక్కల స్కెచ్ చేసి పోయినారు. మాకు పోవడానికి రోడ్డు కానీ దావులు కానీ ఏంటివి లేవు.
మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
మా పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది. ఈ రూట్లో మేము ధర్నా కూర్చో ఉంటే అప్పుడు జాయింట్ కలెక్టర్ వెళ్ళారు ఈ రూట్లో. ఆయన మాకు న్యాయం చేస్తాము 3-4 రోజుల్లో అని చెప్పి ఎలక్షన్ అయిపోతానట్లే న్యాయం చేస్తామని చెప్పినారు. మాకు 5-6 ఇండ్లకు దావ లేకుండా బ్లాక్ చేసినారు. ఈడేందో జంక్షన్ వేస్తామని కొత్తగా రాత్రి సర్వే చేశారు. గంటకు సర్వే చేస్తున్నారు. ఇక్కడ ఆర్డీఓల్ని ఎంఆర్ఓల్ని ఎవరిని అడిగినా ఎవరు పట్టించుకోలేదు. మా పరిస్థితి ఉంది. అందరూ కలిసి మాకు న్యాయం చేయమని కోరుతున్నాం.
మేడం మాకి లేకుంటే మేము అందరం చచ్చిపోతాం మేడం. ఇక్కడ అంతా ఎవరు ఉండే ఉండం మేడం. మేము మా శవాల మీద వెళ్ళిపోండి, లేకుంటే
కావాల్సిన మా శవాల మీద వేయండి మేడం రోడ్లో.
ఆస్తి వంటే వేరే ఆస్తి ఏమీ
నిష్కారణంగా తీసుకోండి వాళ్ళే మేడం.
మాకుండేది ఈ ఆశ
లేదు.
మాకు
మేము
తప్ప ఏది లేదు.
ఈ ఆస్తే మాకు సహకరించేది కూడా ఈ ఆస్తే మేడం.
దీని మీదే బ్రతుకు మేడం.
మేము దీని మీదే ఆధారపడినాం. ఈ ఆధారం మీద 10 కుటుంబాలు బతుకుతా ఉండారు మేడం. వాళ్ళకు కూడా మేమే బతికిస్తా ఉండాము. మాకు ఈ రోడ్డు తప్ప అక్కడ ఏమన్నా వేసుకోండి.
దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేడం.
మేము దయచేసి మాకు న్యాయమే చేయాల మేడం.
మా ఈ
ఈ దావే వద్దు మాకు, ఈ దావ కల్లంతే మాకు, ఈ రోడ్డు కల్లా.
జాయింట్ కలెక్టర్ వారు కూడా వచ్చి పరిష్కారం చేస్తా అన్నారు మేడం.
దయచేసి మాకు ఎవరిని ఏమన్నా అనుకోండి మేడం, మాకు ఇదే కల్లా.
గౌరవనీయులైన ఎంఆర్ఓ సార్ గారికి కూడా
రోడ్డుకు జాగా కూడా
సార్ గారికి కూడా నమస్కరించి
హృదయ
ఇడిచిపెట్టేసినాం మేడం. రోడ్డు ఆ జాగా మా దాంట్లోకే పోతా ఉండి కూడా మళ్ళీ మా మీదనే బిల్డింగ్ పెడితే ఏం చేసేది?
సార్ రోడ్ ఇడిచి పెట్టినాము. మళ్ళీ నిన్న జంక్షన్స్ అన్ని పెట్టినారు.
ఈ జీవనాలు ఏమి ఈ జరిగింది?
మేము బతికేది అదే, మాకు
అప్పులు చేసి
మొత్తం
ఆధార్ కూడా
దీని మీద
ఇల్లు పోయే దావ కూడా లేదు,
అదే మేడం, మాకు ఆధార్ కూడా అదే ఉండేది.
మనం ఏం చేయాలనుకోవడము ఏ రకమైపోతుంది.
మాకు ఏరే రూట్ లేదు మేడం. మాకు ఈ రోడ్డే కావాలి మేడం, ఈ రోడ్డు కావాలి.
కొంచెం కూడా ఈ రోడ్డుకే మాకు సైడ్కి ఇడిచినాము.
అక్కడ ఏందన్నా వెళ్ళిపోనిలేండి,
ఒక ఎకరా
ఈ
అక్కడ ఏమన్నా
భూమి కూడా
మా బిల్డింగ్ ఉంటుందా జంక్షన్
వెళ్ళిపోని.
ఇడిచిపెట్టేసినాము.
అవతల ఎంత ప్లేస్ ఉంది. ఒక రోడ్డు
ఇబ్బంది లేదు
మా బిల్డింగ్ మా రోడ్డు టచ్ చేయకూడదు మేడం, అంతే.
ఆల్రెడీ ఒక రోడ్డు వదిలేసినాం మేము.
మాకు.
మేము దయచేసి వాళ్ళు ఏమన్నా టచ్ చేసేటట్లుంటే మేము ఈడే చచ్చిపోతాం మేడం.
వాళ్ళు జంక్షన్ ఎంత వేసుకుని మాకు బాధ లేదు.
అది కూడా న్యాయంగా చెప్తాం.
మా సేవల మీద వాళ్ళు, మా సేవల మీద వాళ్ళు, మా సేవల మీద వాళ్ళు పీకల్లా వెళ్ళిపోని.
మా 6 మంది ఈడే చచ్చిపోతాం, మా శవాల మీద వెళ్ళిపోండిలేండి. మేము న్యాయంగానే అడుగుతాం, మాకు న్యాయం చేయాలి మేడం, అంతేను.
అందులో ఈ ఫంక్షన్ నుంచి 20 కుటుంబాలు బతుకుతాడే, దాదాపు 60-70 మంది బతుకుతాడు ఈ కుటుంబం నుంచి.
మాకు చాలా న్యాయం చేస్తేనే మీరు.